ఒత్తి వెలక్కపోతే ఏం చేస్తాం? కొంచెం ముందుకు తోస్తాం, బాగా నూనెలో తడపాలి. దాన్నే చెబుతున్నాడు వాల్మీకి ఇక్కడ. ముందు నీటిలో గంట సేపు తడిపిన ఒత్తి అయినా సరే, నీటిలో గంట సేపు పడిపో, ఒక ఒత్తి నీటిలో పడిపోయిందండి పొరపాటుని, మనం తీసాం, అయ్యో నీటిలో పడిపోయింది వెలుగుతుందా అనుకోకండి. దాన్ని ఏం చేయాలంటే బాగా పిండేసి నూనెలో రెండు గంటలు తడపాలి. నీటి అణువులు పోయి నూనె కణాలు దానికి వంట పడతాయి, అప్పుడు అది ఖచ్చితంగా వెలుగుతుంది. అంతగా నీటిలో తడిసిపోయిన ఒత్తి కూడా నూనెతో కలవగానే వెలిగింది కదా. నూనె అనడానికి సంస్కృతంలో స్నేహం అంటారు. అందుకోసం వాల్మీకి చెప్పాడు, నువ్వు స్నేహం పెంచుకున్నావంటే తడి ఒత్తి కూడా వెలుగుతుందిరా, ఎందుకు వచ్చిన వెలగడాలి ఇవన్నీ. తడిపేసిన ఒత్తి కూడా స్నేహం పెంచుకోవద్దు, స్నేహం పెంచుకోవద్దు. ఎవరితోనైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు అయిపోయింది. మీ గదిలోకి మీరు, మా గదిలోకి మేము వెళ్ళిపోయాం అంతే. ఇంకా అక్కడికి వెళ్ళి ఏకాంతంగా ఉండడమే లెక్క. వీతరాగ భయక్రోధక. అప్పుడు ఇష్టం వదిలేసినప్పుడు, భయం వదిలేసినప్పుడు క్రోధం ఎందుకు వస్తుందండి? క్రోధాన్ని కూడా వదిలిపెట్టడమే లెక్క. స్థితధీహి, వాడి బుద్ధి స్థిరంగా ఉంటుంది కాబట్టి ఆయనంటే నాకు చాలా ఇష్టం అన్నాడు.